శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఇటీవల చోటు చేసుకున్న ఉగ్రవాద అనుమానితుల అరెస్టు ఘటనపై రాష్ట్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర నిఘా సంస్థల ఆధారాలు, స్థానిక పోలీసుల అప్రమత్తతో ఈ అరెస్టులు జరిగినట్లు తెలిపారు. ఉగ్రవాద సంబంధాలున్న అనుమానితుడిని అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో కుట్రకోణం ఉన్న అవకాశాన్ని విస్మరించలేమని పేర్కొంటూ ధర్మవరంలో ప్రశాంతతను చెడగొట్టే అలజడులు సృష్టించాలనే ప్రయత్నాలు జరుగుతున్నట్లు ఆందోళన వ్యక్తం చేశారు.
విషయాన్ని కూడా నిఘా సంస్థలు ఖచ్చితంగా బయటకు తీస్తే వచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడే వాటి మీద మాట్లాడించమంటే ఇంకా ప్రాథమిక దశలో ఉంది కాబట్టి ఇట్లాంటి సున్నితమైన విషయం మీద వ్యాఖ్యానాలు చేయడం సరికాదు. పోలీసు వారికి విచారణ చేపట్టిన తర్వాత విషయాన్ని పోలీసు వాళ్ళ దీనికి వాళ్ళ లెక్క ప్రకారం బయట పెడతారు.
నిన్న ఈ విషయం బయటకు వచ్చినాక కొంచెం సాధారణమైన ప్రజలు ఏం మాట్లాడుతున్నారంటే సార్, స్లీపర్ సెల్స్ మాత్రం ఉన్నారు, వాళ్ళని బయటికి తీయాలా, వాళ్ళకి ఎవరెవరైతే ఇల్లు అద్దెకి.
ఏర్పడతా ఖచ్చితంగా ఆ విషయం మీద మాట్లాడడం జరిగింది. నిన్న కూడా రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాలతో కూడా నేను కూడా మాట్లాడడం జరిగింది. అవన్నీ చేపడతాం. ప్రజలకి, ధర్మవరం ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. రాష్ట్రంలో కూడా ఇట్లాంటి ఉగ్రవాద కదలికలు ఎక్కడున్నా కూడా వాటిని గుర్తించి ఏరివేసే కార్యక్రమం ప్రభుత్వం చేయాలి.
ముఖ్యంగా బీజేపీ కార్యదర్శిగా మంత్రిగా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ ధర్మవరంలో ఇటువంటి సంఘటన అనేది ఇది ఫస్ట్ టైము. ఇదైతే కలకలం రేపింది సార్.
చూద్దాం, కలకలం దీని వెనక కుట్ర ఏందనేది చూద్దాం. బీజేపీ మంత్రి ఉన్నారు, బీజేపీ జాతీయ కార్యదర్శి ఉన్నారు అనే విషయం కాదు, కానీ ఎక్కడైనా రాయచోట్ల కూడా ఇటువంటి సంఘటన ఒకటి అక్కడ కూడా స్లీపర్ సెల్ బయటపడింది. వీటిని పోలీసులు సమగ్ర విచారణ జరిగిన తర్వాతే ఒక మనం ఒక కంక్లూజన్కి రాగలం.
లింకులు అనేసి ఏదో కదలికలు అని చెప్పేసి ఒకటి విషయం బయటకు వచ్చింది సార్. అతని పేరు వచ్చి నూర్ మొహమ్మద్. దాని గురించి సార్ మీ వాయిస్.
అదే వచ్చింది ఎందుకంటే ఇది ఇక్కడి నుంచి ఇక్కడ నిఘా సంస్థల నుంచి వచ్చింది కాదు, కేంద్ర నిఘా ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి లేదా నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ నుంచి వారి కొన్ని రోజులుగా వీళ్ళ కదలికను చూస్తూ ఉగ్రవాద సంస్థలతో వీళ్ళ సంబంధాలు ఉన్న విషయాన్ని వారు గుర్తించి తర్వాత కొన్నాళ్ళు పాటు వాళ్ళని గమనించి తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇది ఏంటంటే ఉగ్రవాదానికి సంబంధించిన విషయం కాబట్టి చాలా సున్నితమైన అంశం. పోలీసులు వీటి మీద విచారణ చేపడుతున్నారు. రిమాండ్ తర్వాత వాళ్ళు కస్టడీకి తీసుకొని పూర్తిగా విచారణ చేపట్టి దీంట్లో వెనకాల ఏదో పెద్ద కుట్ర ఉందనే